లోక స్వార్థ పదవ అధ్యాయము అటు తర్వాత ప్రభు డెబ్బైది మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబో ప్రతి ఊరికి ప్రతి చోటికిని తనకంటే ముందు ఇద్దరిద్దరినిగా పంపెను పంపినప్పుడు ఆయన వారితో ఇట్లనెను కోత విస్తారముగా ఉన్నది కానీ పనివారు కొద్దిమందియే కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంప వేడుకొనిడి మీరు వెళ్ళుడి ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలను పంపినట్టు నేను మిమ్మను పంపుచున్నాను మీరు సంచినైనను జాలినూ చెప్పులనైనను తీసుకొని పోవద్దు త్రోవలో ఎవనినైనను కుసల ప్రశ్నలు అడగవద్దు మీరు ఏ ఎంటనైనాను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగుగాక అని మొదట చెప్పుడి సమాధాన పాత్రుడు అక్కడ నుండిని ఎడల మీ సమాధానము అతని మీద నిలుచును లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును వారు మీకు ఇచ్చు పదార్థములను తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఇండు పనివాడు తన జీతమునకు పాత్రుడు ఇంటింటికి తిరగవద్దు మరియు మీరు ఏ పట్టణంలోనైనాను ప్రవేశించినప్పుడు వారు మిమ్మను చేర్చుకుంటే మీ ముందర పెట్టునవి తినుడి అందులోనున్న రోగులను స్వస్థపరచుడి దేవుని రాజ్యము మీ దగ్గరకు వచ్చి ఉన్నదని వారితో చెప్పుడి మీరు ఏ పట్టణంలోనైనాను ప్రవేశించినప్పుడు వారు మిమ్మను చేర్చుకొనకపోయిన ఎడల మీరు దాని వీధులలోనికి పోయి మా పాదములకు అంటిన మీ పట్టణపు ధూళిని కూడా మీ ఎదుటనే దులిపివేయిచున్నాము అయినను దేవుని రాజ్యము సమీపించి ఉన్నదని తెలుసుకొనిడని చెప్పుడి ఆ పట్టణపు గతి కంటే సదోమా పట్టణపు గతి ఆ దినమున వార్వదగినదై యుండునని మీతో చెప్పుచున్నాను అయ్యో కొరాజీనా అయ్యో బేత్స మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణంలో వారు పూర్వమే గోని పట్ట కట్టుకొని బూడిద వేసుకొని కూర్చుండి మారు మనసు పొందియుందురు ఆయనను విమర్శ కాలమునందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి వార్వదగినదై ఉండును ఓ కపిర్ణహూమా ఆకాశము మట్టుకు హెచ్చింపబడిదవా నీవు పాతాళం వరకు దిగిపోయేదవు మీ మాట వినువాడు నా మాట వినును మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించును నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వాణిని నిరాకరించునెను ఆ డెబ్బది మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి ప్రభువా దెయ్యములు కూడా నీ నామము వల్ల మాకు లోబడుచున్నవని చెప్పగా ఆయన సాతాను మెరుపువలే ఆకాశం నుండి పడుట చూచితిని ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను ఏదియు మీకు ఎంత మాత్రమును హాని చేయదు అయినను దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పాను ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి తండ్రి ఆకాశమునకును భూమికి నీ ప్రభువ నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగుచేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్థుతించుచున్నాను అవును తండ్రి అలాగు నీ దృష్టికి అనుకూలమాయేను సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది కుమారుడెవడో తండ్రి తప్ప మరెవడును ఎరుగడు తండ్రి ఎవడో కుమారుడును కుమారుడెవనికి ఆయనను బయలుపరచను ఉద్దేశించునో వాడును తప్ప మరెవడును ఎరుగడని చెప్పాను అప్పుడు ఆయన తన శిష్యుల వైపు తిరిగి మీరు చూచుచున్న వాటిని చూచు కన్నులు ధన్యుములైనవి అనేక మంది ప్రవక్తలను రాజులను మీరు చూచుచున్నవి చూడగోరి చూడకయు వినగోరి వినకయు ఉండిరని మీతో చెప్పుచున్నానని ఏకాంతమందు వారితో అనెను ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడొకడు లేచి బోధకుడ నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలెనని ఆయనను శోధించుచు అడిగాను అందుకు ఆయన ధర్మశాస్త్ర ఏమి వ్రాయబడి ఉన్నది నీవేమి చదువుచున్నావని అతన్ని అడుగగా అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోను ప్రేమింపవలిననియు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలిననియు వ్రాయబడి ఉన్నదని చెప్పాను అందుకైనా నీవు సరిగా ఉత్తరమిచ్చితివి అలాగూ చేయుము అప్పుడు జీవించదవని అతనితో చెప్పాను అయితే తాను నీతిమంతుడైనట్టు కనపరచుకొనుగోరి అతడు అవును కానీ నా పొరుగువాడెవడని అడిగాను అందుకు ఏస్తు ఇట్లనేను ఒక మనుష్యుడు ఎరుషలేము నుండి ఎరుకోపట్నమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి అప్పుడొక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను అతడు అతనిని చూచి ప్రక్కగా పోయాను అలాగుననే లేవయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయాను అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్ష రసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకోళ్ళవాణి ఇంటికి తీసుకుని పోయి అతని పరామర్శించాను మరునాడు అతడు రెండు దానారములు తీసి ఆ పూట ఇచ్చి ఇతని పరామర్శించుము నీవింకేమైనా నువ్వు ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చేదనని అతనితో చెప్పి పోయాను కాగా దొంగల చేతిలో చిక్కినవానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయేనని నీకు తోచుచున్నది అని ఏసు అడుగగా అతడు అతని మీద జాలిపడినవాడే అనెను అందుకు ఏసు నీవును వెళ్ళి అలాగూ చేయమని అతనితో చెప్పాను అంతట వారు పోవుచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించాను మార్త అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనేను ఆమెకు మర్యాను సహోదరి ఉండెను ఈమె ఏసు పాదముల వద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను మార్త విస్తారమైన పనిపెట్టుకున్నట్టు చేత తొందరపడి ఆయన వద్దకు వచ్చి ప్రభువా నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచి పెట్టినందున నీకు చింతలేదా నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పుమనెను అందుకు ప్రభువు మార్తా మార్తా నీవు అనేకమైన పనులను కూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు కానీ అవసరమైనది ఒక్కటే మరి ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనేను అది ఆమె వద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాను